హలో ఎవ్రీబడి, నేను ఈ వీడియోలో మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. అదే అక్షరాభ్యాసం గురించి. మన పిల్లలకో లేదా మన ఫ్రెండ్స్ పిల్లలకో మన రిలేటివ్స్ పిల్లలకో ఎవరో ఒకరికి ఒక స్కూల్లో జాయిన్ అయ్యే ముందు ప్రతి ఒక్కరికి అక్షరాభ్యాసం మనం చేయించాలండి. ఇది పంతులు కానీ మన పూర్వీకులు కానీ ఎవరైనా చెప్పేదే, అక్షరాభ్యాసం అనేది మస్ట్. సరస్వతీదేవి కటాక్షం మన పిల్లల మీద ఉండడం కోసం మనం మొదటగా స్కూల్లో వేసే ముందు అక్షరాభ్యాసం అనేది చేయిస్తాము. అలాగే మేము యాక్చువల్గా టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట బాసరాకి. కానీ అక్కడ వరదల వల్ల మేము ఆ రోజు ఇంకా రిస్క్ తీసుకోవాలనుకోలేదు. సో అందుకని నియర్ బై ఎక్కడుంది అని చూస్తే మేము ఎల్బీ నగర్లో స్టే చేస్తున్నాము. ఎల్బీ నగర్కి సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్లో వర్గల్ అనే ప్లేస్ ఉంది అని నేను గూగుల్లో చూశాను అనమాట. సో ఇంకా నేను మా హస్బెండ్ డిసైడ్ అయ్యి సరే వర్గల్కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ సెవెన్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయ్యి ఉంటాం కార్లో. Mostly two hours one and half అవర్లో వెళ్ళిపోతాము. ప్రాబ్లం ఏమి ఉండదు, చాలా ఈజీగా వెళ్ళిపోతాము. మనం సిటీలో నుంచి జేబిఎస్ మీదుగా ఇంకా లోతుకుంట, అది బొల్లారం వీటి మీద నుంచి వెళ్తే మనకేమీ ఏమంటారు వే ట్యాక్సెస్ ఏం పడవండి, ఆ టోల్గేట్ ట్యాక్సెస్ ఏం పడవు. అది అదే కాక మనం ఉప్పల్ రింగ్ రోడ్ మీద నుంచి వెళ్ళామంటే ఖచ్చితంగా మాకు టోల్గేట్ ఛార్జెస్ అనేవి వాళ్ళు టూ రెండు టోల్ గేట్స్ ఉన్నాయి అక్కడికి జా వెళ్ళే వరకు ఆ రెండు టోల్ గేట్స్లో మనకు ఛార్జ్ చేస్తారు. అండ్ టెంపుల్ గురించి చెప్పాలంటే నిజంగా సెకండ్ బాసర అని పిలుస్తారంట తెలంగాణలో. చాలా అంటే చాలా బాగుంది. అసలు బాసర కంటే కూడా చాలా బాగా చేయించారు పూజ పంతులు గారు. ఈ ఈ పూజకి మాకు త్రీ హండ్రెడ్ ఏమో ఛార్జ్ చేశారు. బయట మనకి కిందనే గుడి దగ్గర కిందనే టూ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పి అక్షరాభ్యాసం కిట్ సేల్ చేస్తూ ఉంటారు. చాలా అన్నీ ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. పూలమాల మన ఇష్టము, మనం మన బాబుకు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఏం లేదండి, వేసుకోకుండా కూడా ఉండొచ్చు. పూలమాల ఆప్షనల్, పంతులు చెప్తారు మనకు అదే మీ బాబుకు మీ మీ కోరిక ప్రకారం మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి అని. మా బాబు అయితే అస్సలు వేసుకోలేదు, ఎందుకంటే ఆకులు అవి గుచ్చుకుంటుంటాయి కదా, సో ఆయన వేసుకోలేదన్నమాట. రాగానే గుళ్ళోకి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయినాక కింద శివాలయాలు ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క గుడి అక్కడ విజిట్ చేయండి మీరు. మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కానీ అది మేము మిస్ అయ్యాము. అంటే కార్ మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి, వాళ్ళకి ఏదో వర్క్ ఉందని చెప్పి తొందర తొందరగా వచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ విజిట్ చేసాము. శనీశ్వరుడిది చాలా బాగుంది టెంపుల్, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగుంటుంది అని. అసలు అక్కడ పంతులు కూడా మనకు ప్రతి ఒక్కటి ఎంత చక్కగా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ పూజ చేపియడం కానీ చాలా బాగుంది అక్కడ రిసీవింగ్ కూడా. అండ్ అక్కడ అర్చన చేయించుకోవాలంటే ఫిఫ్టీ రూపీస్ ఏమో తీసుకుంటారు. నార్మల్ టైమ్స్లో అక్షరాభ్యాసంకి నాకు తెలిసి తక్కువే అనుకుంటా, ఒక వన్ ఫిఫ్టీ ఉండొచ్చు. కానీ ఆ రోజు మా దగ్గర త్రీ హండ్రెడ్, ఆల్మోస్ట్ అందరి దగ్గర త్రీ హండ్రెడ్ అనే ఉంది. ఇదే అండి. మనకి అక్షరాభ్యాసం అయిపోగానే పంతులు చెప్తారు, మీరు స్లేట్స్ అదే పలకలు ఎక్కడ పిల్లలకి ఇస్తే మంచిది అని చెప్పి ఒక నాలుగు పలకలు ఉంటాయి ఆ కిట్లో, అక్షరాభ్యాసం కిట్లో. అవి మనకి అక్కడ అక్కడ ఉన్న పిల్లల పిల్లలకి ఇచ్చి వాళ్ళు కూడా మనకి ఇస్తారు అదే టైంలో. అట్లా మార్చుకుంటారనమాట ఒకరికొకరు, లైక్ విద్యాదానము ఇట్లా అనమాట. మనం ఎట్లా చదువు అంటారు కదా పెద్దవాళ్ళు, దానం చేస్తే అది మనకి ఎక్కువ పాజిటివ్నెస్ని ఇస్తుంది, ఎక్కువ ఎనర్జీని ఇస్తుంది, ఎక్కువ తిరిగే ఇస్తుంది అన్నట్టు. అందుకని అక్కడ మన చేత స్లేట్స్ దానం చేపిస్తారనమాట. అట్లనే వాళ్ళు కూడా మనకి ఇచ్చినప్పుడు మనం హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇలా అయింది. అసలు ఒకవేళ మనము జేబీఎస్ నుంచి వెళ్ళాలనుకున్నా కూడా చాలా దగ్గరండి, almost thirty thirty six kilometres ఉంటుంది అంతేను. మేము రింగ్ రోడ్ మీద నుంచి వెళ్ళాం కాబట్టి మాకు కొంచెం లాంగ్ అయింది. కాకపోతే ట్రాఫిక్ ఉండకుండా వెళ్ళిపోవచ్చని త్వరగా వెళ్దామని వెళ్ళాము. కాకపోతే అక్కడ ట్యాక్సెస్ అదే టోల్గేట్ ట్యాక్సెస్ ఎక్కువ అయినవి. So better to go to via Alwal, Bollaram, Lothukunta, Tirumalagiri, J B S ఇలా వెళ్తే మనకి చాలా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అసలు అక్కడైతే శివాలయాలు ఎంత బాగున్నాయో. ఓన్లీ మనం అక్షరాభ్యాసం అనే కాదండి, అసలు చాలా ప్లెజెంట్గా ఉంది టెంపుల్ అయితే. మనం నార్మల్గా కూడా వెళ్ళొచ్చు, ఎంత దూరంగా దగ్గరనే. ఇంకా మన పిల్లలకి అక్షరాభ్యాసం అక్కడ చేయిస్తే కూడా చాలా బాగుంది. చాలా ఫేమస్ అంట, నేను ఇప్పటిదాకా తెలియదు. నేను అంటే అంతే కదా, మనకి ఏదన్నా అవసరం వస్తే కానీ మనం అక్కడ దాకా వెళ్ళమన్నట్టు. ఇప్పుడు నాకు అవసరం వచ్చింది, చేయించాలి, ఎక్కడ అని చూస్తే ఇక్కడ అని తెలిసింది. చాలా బాగుంది. ఇంకా నా ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేశారు, చాలా బాగుంటుంది వెళ్ళి చూడండి అని చెప్పి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా ఈ సరస్వతీదేవి టెంపుల్లోనే శనీశ్వరుని ఆలయం కూడా చాలా ఫేమస్ అండి. అక్కడైతే మనకి ఇయర్లీ సిక్స్ మంత్స్కి ఇలా మన మన పేరు మీద రోజు శనీశ్వరునికి పూజలు చేస్తారనమాట. అది ప్యాకేజ్ లాగా ఉంది. Four five not five fourteen rupees ఏమో సిక్స్ మంత్స్కి ఉంది. సో మేము సిక్స్ మంత్స్కి పూజ చేయించుకునేలాగా రోజు మన నేమ్ మీద పూజ చేస్తారనమాట. సో మేము అది తీసుకున్నాము ఆ టికెట్. అండ్ యాక్చువల్గా నేను టికెట్ అని చెప్పాను కదా అక్షరాభ్యాసంకి, అది నార్మలే అండి. వాళ్ళు మనకు అంత బాగా కూర్చోబెట్టి నీట్గా అసలు ఎందుకు ఆ మంత్రం ఎందుకు చదివాడో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు పంతులు వాళ్ళు. చాలా వర్తే అది. యాక్చువల్గా బాగా అనిపించింది. అంత దూరం మనం చిన్నపిల్లల్ని తీసుకొని ట్రైను, బస్సు, కారు అంతసేపు జర్నీ, బాసర అంటే చిన్న దూరం లేదు హైదరాబాద్ నుంచి. అంత దూరం జర్నీ చేసే బదులు చిన్నపిల్లలకి విసుగు పుట్టకుండా వాళ్ళ కంఫర్ట్ చూసుకొని అయితే ఇది చాలా బెస్ట్ ప్లేస్ అక్షరాభ్యాసంకి.
అండ్ మనం ఫుల్గా సాటిస్ఫై అవుతాము ఆ పూజలు, ఆ దేవుడిని చూసి. అసలు సరస్వతీదేవి అయితే ఎంత చూడచక్కగా ఉన్నారో, అసలు అంత బాగున్నారు ఆమె అయితే. అసలు చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్ గురించి అయితే అసలు చెప్పని అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి టెంపుల్ స్పెషల్గా శివల్ శివునివి అయితే చాలా బాగున్నాయి అక్కడ.